ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కె ఉమారాణి. ముఖ్యాంశాలు. జాతీయ వాటర్షెడ్ కార్యక్రమం ద్వారా భూగర్భ జలాలు పెరుగుతాయని కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ వెల్లడించారు. ప్రతి ఇంటి నుంచి ఒక పారిశ్రామికవేత్తను తయారు చేయాలన్నదే ప్రభుత్వ లక్ష్యమని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన పదహారు నెలల్లోనే పదకొండు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు వచ్చాయని మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. ఢిల్లీలోని ఎర్రకోట పేలుళ్ల ఘటన నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా భద్రతా చర్యలను చేపట్టాలని హోంమంత్రి వి అనిత అధికారులను అప్రమత్తం చేశారు. మోంతా తుపాను ప్రభావంతో జరిగిన నష్టాన్ని క్షేత్రస్థాయిలో పరిశీలించేందుకు బాపట్ల జిల్లాలో కేంద్ర బృందం ఈరోజు పర్యటిస్తోంది. ఇక వివరాలు. జాతీయ వాటర్షెడ్ కార్యక్రమం ద్వారా భూగర్భ జలాలు పెరుగుతాయని కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ తెలిపారు. గుంటూరు పర్యటనలో భాగంగా నగర పరిధిలోని వెంగళాయపాలెంలో ఆధునీకరించిన చెరువును ప్రారంభించారు. అలాగే జాతీయ వాటర్షెడ్ మహోత్సవాన్ని లాంఛనంగా ఆయన ఈరోజు ప్రారంభించారు. అనంతరం కేంద్ర మంత్రి మాట్లాడుతూ ఈ కార్యక్రమం ద్వారా చెరువుల వంటి జలవనరులను పునరుద్ధరిస్తామని పేర్కొన్నారు. తద్వారా నీటి సంరక్షణ సాధ్యమవుతుందని, రైతుల పంట సాగుకు దోహదపడుతుందని కేంద్ర మంత్రి పేర్కొంటూ,
वाटरशेड महोत्सव का प्रारंभ हम कर रहे हैं और प्रधानमंत्री जी की प्रेरणा से इस बार वाटरशेड में हमने तय किया है कि हम पुरानी जो वाटर बॉडीज है उनको भी ठीक करेंगे, उनका पुनरुत्थान करेंगे। जल ही जीवन है, जल के बिना जीवन नहीं और मिट्टी के बिना खेती। पानी भी बचाना पड़ेगा और मिट्टी सॉइल भी बचानी पड़ेगी। वाटरशेड मिशन के अंतर्गत कई वाटर बॉडीज बनी पहले, चेक डैम, स्टॉप डैम, बोरी बंधान, पर्कुलेशन टैंक, जिससे वाटर रिचार्ज भी हुआ, अंडरग्राउंड वाटर का लेवल इंक्रीज हुआ, किसानों को भी फायदा हुआ, उनका उत्पादन बढ़ा।
ప్రతి ఇంటి నుంచి ఒక పారిశ్రామికవేత్తను తయారు చేయాలన్నదే ప్రభుత్వ లక్ష్యమని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా పదిహేడు జిల్లాలలోని యాభై సూక్ష్మ, చిన్న, మధ్యతరహా పరిశ్రమలు ఎంఎస్ఎంఈ పార్కులకు ముఖ్యమంత్రి దృశ్య మాధ్యమ విధానంలో ఈరోజు ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేశారు. ఎంఎస్ఎంఈ పార్కుల ఏర్పాటు రెండవ దశలో భాగంగా మూడు వందల ఇరవై తొమ్మిది ఎకరాల్లో పదిహేను పారిశ్రామిక పార్కులను ప్రారంభించిన ముఖ్యమంత్రి ఐదు వందల ఎనభై ఏడు ఎకరాల్లో మరో ముప్పై ఐదు ప్రభుత్వ, ప్రైవేటు ఎంఎస్ఎంఈ పార్కులకు శంకుస్థాపనలు చేశారు. అలాగే ప్రకాశం జిల్లా కనిగిరిలోని పెదఈర్లపాడులో ఎంఎస్ఎంఈ పార్కును ముఖ్యమంత్రి ఈరోజు ప్రారంభించారు. అనంతరం చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ,
నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నూట డెబ్బై ఐదు ఎంఎస్ఎంఈ పార్కులు పెట్టి ప్రతి ఒక్క కుటుంబానికి ఒక పారిశ్రామికవేత్తను తయారు చేసే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటాం. ఇవన్నీ కూడా రెండు లక్షల అరవై ఐదు వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు వస్తున్నాయి. ఇరవై ఐదు సంస్థలు ప్రారంభోత్సవం చేసుకుంటున్నాం. ఇందులో కూడా మీరు చూస్తే ఇరవై ఐదు వేల ఆరు వందల తొంభై ఐదు కోట్లు పెట్టుబడులు వచ్చాయి. ఈ రోజు మనం చేసే పనుల వల్ల రెండు లక్షల మందికి ఉపాధి వచ్చే అవకాశం ఉంది.
విశాఖపట్నంలో ఈ నెల పద్నాలుగు, పదిహేను తేదీల్లో జరగనున్న భారత్ పరిశ్రమల సమాఖ్య సీఐఐ భాగస్వామ్య సదస్సుకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని IT శాఖ మంత్రి నారా లోకేష్ తెలిపారు. రహదారుల అభివృద్ధి, తీర ప్రాంత సుందరీకరణ, కొత్త పనులన్నీ వేగంగా జరుగుతున్నాయని ఈ మేరకు సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా స్పందించారు. రెండు రోజుల పాటు జరిగే ఈ సదస్సులో ముప్పై ఏడు ప్లీనరీ సమావేశాలు జరుగుతాయని, వీటిలో ఐదు కంట్రీ సెషన్లను రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించనుందని తెలిపారు. ఈ సందర్భంగా పలు దేశాల్లో వాణిజ్యానికి ఉన్న అవకాశాలపై చర్చిస్తారని, అలాగే వివిధ విభాగాలకు సంబంధించి నాలుగు వందల పది ఒప్పందాలను ప్రభుత్వం కుదుర్చుకోనుందని నారా లోకేష్ తెలిపారు. రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన పదహారు నెలల్లోనే పదకొండు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు వచ్చాయని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. తిరుపతిలో మంత్రి ఈరోజు పాత్రికేయులతో మాట్లాడుతూ రాయలసీమ ప్రాంతంలో ఏరోస్పేస్, ఎలక్ట్రానిక్స్, డ్రోన్ సిటీలతో పాటు ఆటోమొబైల్ కారిడార్లు వంటివి ఏర్పాటు చేయనున్నామని తెలిపారు. రాష్ట్రంలోని విశాఖపట్నం, తిరుపతి, అమరావతిలను గొప్ప నగరాలుగా అభివృద్ధి చేస్తున్నామని మంత్రి తెలియజేస్తూ,
ఇప్పటికే పదకొండు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తీసుకురావడం, దీని ద్వారా దగ్గర దగ్గర తొమ్మిది లక్షల యాభై వేల మందికి ఉద్యోగ అవకాశాలు కూడా ఈ సంవత్సరంలోనే ఈ పెట్టుబడుల ద్వారా వచ్చేటువంటి పరిస్థితి. అందులో భాగంగానే ఏదైతే తిరుపతి, అమరావతి, విశాఖపట్నం మూడు మెగా సిటీలుగా మరి పారిశ్రామికంగా అభివృద్ధి చేయాలి, టూరిజం ని, ఐటీని మేజర్ గా డెవలప్ చేయాలనేటువంటి ఆలోచనతో ఈ రోజు పనిచేయడం, పెద్ద ఎత్తున సంక్షేమాన్ని ఈ రాష్ట్రానికి అందజేస్తూ ఇవన్నీ కూడా మొదలు పెడుతున్నామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తాం.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ఢిల్లీలోని ఎర్రకోట మెట్రో స్టేషన్ సమీపంలో నిన్న జరిగిన పేలుళ్ల ఘటన నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా భద్రతా చర్యలను చేపట్టాలని హోంమంత్రి వి అనిత అధికారులను అప్రమత్తం చేశారు. హోంమంత్రి ఆదేశాల మేరకు పోలీసు ఉన్నతాధికారులు అన్ని జిల్లాలలోని వాణిజ్య దుకాణాలు, హోటల్స్, బస్టాండ్లు, రైల్వే స్టేషన్ల వంటి జనసమ్మర్దం ఉండే ప్రదేశాల్లో విస్తృతంగా తనిఖీలను నిర్వహిస్తున్నారు. ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని, అనుమానాస్పద వ్యక్తులు కానీ వస్తువులు కానీ కనిపిస్తే వెంటనే పోలీస్ కంట్రోల్ రూమ్ నెంబర్ ఒకటి ఒకటి రెండుకు సమాచారం అందించాలని ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నారు. ఇందులో భాగంగా బాపట్ల జిల్లా చీరాల రైల్వే స్టేషన్లో జిల్లా ఎస్పీ ఉమామహేశ్వర్ తనిఖీలను నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ,
ఢిల్లీలోని రెడ్ ఫోర్ట్ మెట్రో స్టేషన్ ఆవరణలో జరిగినటువంటి దుర్ఘటన దృష్టిలో పెట్టుకుని జిల్లా యంత్రాంగాన్ని మొత్తం అప్రమత్తం చేయడం జరిగింది. ఈ యాంటీ సర్టేజ్ చెకింగ్ ప్రాసెస్ అన్ని పోలీస్ స్టేషన్స్ పరిధిలో సిబ్బంది మొత్తం యాక్టివిటీ చేయడం జరుగుతుంది. ప్రధాన కూడళ్లైనటువంటి railway stations, bus stands, cinema halls అన్ని కూడా చెక్ చేయడం జరుగుతుంది. అనుమానాస్పదంగా ఉన్నటువంటి వ్యక్తుల్ని, అదేవిధంగా ప్రదేశాన్ని అన్నింటినీ కూడా చెక్ చేస్తూ ముందస్తు భద్రతా చర్యల్లో భాగంగా ఈ కార్యక్రమాన్ని కొనసాగించడం జరుగుతుంది.
ధాన్యం సేకరణలో డ్రయ్యర్లు కలిగిన మిల్లులకే ప్రాధాన్యం ఇవ్వాలని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ అధికారులకు సూచించారు. అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో ఆ శాఖ అధికారులు, రైస్ మిల్లర్లతో ఆయన నిన్న సమావేశం నిర్వహించారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ నిల్వ గోదాముల వద్ద సీసీ కెమెరాలతో నిరంతర నిఘా ఏర్పాటు చేయాలని ఆదేశించారు. రాష్ట్రంలో ఏడు వందల యాభై కోట్ల రూపాయలతో ఆయుష్ మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో Apex Research Institute for Yoga and Naturopathy సంస్థను కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేయనుందని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి వై సత్యకుమార్ యాదవ్ ఒక ప్రకటనలో వెల్లడించారు. ఈ సంస్థ ఏర్పాటుకు నలభై ఎకరాల స్థలం కేటాయించాలని కేంద్ర ప్రభుత్వం లేఖ రాసిందని తెలిపారు. నాలుగు వందల యాభై పడకలతో ప్రకృతి వైద్య సేవలు అందుబాటులోకి వస్తాయని, పరిశోధనలు, శిక్షణ కార్యక్రమాలకు ప్రత్యేక కేంద్రం ఏర్పాటు కానుందని పేర్కొన్నారు. ఈ సంస్థలో తొలి విడతలో వంద యూజీ సీట్లు, పీజీలో ఇరవై సీట్ల చొప్పున భర్తీ జరుగుతుందని ప్రకటించారు. ఈ సందర్భంగా మంత్రి సత్యకుమార్ యాదవ్ కేంద్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు. మోంథా తుపాను ప్రభావంతో జరిగిన నష్టాన్ని క్షేత్రస్థాయిలో పరిశీలించేందుకు బాపట్ల జిల్లాలో కేంద్ర బృందం ఈరోజు పర్యటిస్తోంది. ఇందులో భాగంగా జిల్లాలోని చీరాల, వేటపాలెం, కారంచేడు ప్రాంతాలలో కేంద్ర బృందం సభ్యులు పి పౌసమి బసు, మహేష్ కుమార్, శశాంక్ శేఖర్ రాయ్, సాయి భగీరథులు పంట పొలాలను పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ వి వినోద్ కుమార్ తుపాను వల్ల జరిగిన నష్టాన్ని వారికి వివరించారు. అంతకుముందు అధికారులు ఏర్పాటు చేసిన ఛాయాచిత్ర ప్రదర్శనను కేంద్ర బృందం సభ్యులు పరిశీలించారు. వాతావరణం. ఆంధ్రప్రదేశ్ యానం దిగువ ట్రోపో ఆవరణంలో ఉత్తర ఈశాన్య దిశగా గాలులు వీస్తున్నాయని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. దీని ఫలితంగా రాష్ట్రంలో పలుచోట్ల పొడి వాతావరణం కొనసాగుతుందని, అలాగే కొన్ని చోట్ల తేలికపాటి నుండి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని అమరావతి వాతావరణ కేంద్రం అధికారి ఎల్ నారాయణ పేర్కొంటూ,
ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానాంలో ఈరోజు మరియు రేపు పొడి వాతావరణం ఏర్పడే అవకాశం ఉన్నది. మరియు దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు రాయలసీమల్లో ఈరోజు మరియు రేపు తేలికపాటి నుండి మోస్తారు వర్షాలు లేదా జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉన్నది.
ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. జాతీయ వాటర్ షెడ్ కార్యక్రమం ద్వారా భూగర్భ జలాలు పెరుగుతాయని కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ వెల్లడించారు. ప్రతి ఇంటి నుంచి ఒక పారిశ్రామికవేత్తను తయారు చేయాలన్నదే ప్రభుత్వ లక్ష్యమని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన పదహారు నెలల్లోనే పదకొండు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు వచ్చాయని మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. ఢిల్లీలోని ఎర్రకోట పేలుళ్ల ఘటన నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా భద్రతా చర్యలను చేపట్టాలని హోంమంత్రి వి అనిత అధికారులను అప్రమత్తం చేశారు. మోంతా తుపాను ప్రభావంతో జరిగిన నష్టాన్ని క్షేత్రస్థాయిలో పరిశీలించేందుకు బాపట్ల జిల్లాలో కేంద్ర బృందం ఈరోజు పర్యటిస్తోంది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం ఆరు గంటల పది నిమిషాలకు విశాఖపట్నం కేంద్రం నుంచి ప్రాంతీయ వార్తలు వింటారు.